సుందరాయ శుభాధ్యాయ బడాళాయ మహోజసై సింహసైల నివాసాయ స్నేహిసింహాయ మండలం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ వారి సన్నిధానంలో మాఘశుద్ధ పంచమి బుధవారం రేవతి నక్షత్రం ఫిబ్రవరి పద పద్నాలుగో తారీఖు విధానంగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి నడిగిన సుమితి నుంచి ప్రకృతి సంక్షేమ సంప్రదాయ వృష్ణారణ భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మిశులు చెల్లించి ప్రకృతి సంఖ్యలో సంప్రదాయ విష్ణుభారణంతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం పంషత్పారాయణ యోహణ సేవా కాలం అనంతరం తూప సేవ సమయంలో చంద్రవేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం శక్తిమహాత్మ వరాహపురాణం శ్రీభాషణం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ప్రక్రియస్తారు అనంతరం బాల్భోగ నివేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతమోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకొని సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు గౌరవ ఆయా సేవలకి తగిన రసిన చెల్లించి పరివర్ణ సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనమును నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన సూచించి సంప్రదాయ విష్ణధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటమధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది ఈనాడు కుంభ సంక్రమణ కుంభ సంక్రమణ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం రాజభోగం సమయంలో ఉంటుంది